మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం ఇటిక్యాల గ్రామానికి చెందిన గంధం తిరుమల అనే గృహిణి వాటర్ హీటర్ పెట్టే క్రమంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగిలి ఆదివారం ఉదయం మృతి చెందింది. స్థానిక ఎస్ఐ తెలిపిన వివరాల ప్రకారం లక్షెట్టిపేట మండలం ఇటిక్యాల గ్రామానికి చెందిన గంధం తిరుమల అనే గృహిణి ఆదివారం ఉదయం స్నానం చేయడానికి నీళ్లు వేడి చేయడానికి కరెంటు హీటర్ పెట్టి నీళ్లు వేడయ్యాక కరెంటు ఆఫ్ చేయకుండా బకెట్లో ఉన్న నీటిని తాకడంతో కరెంట్ షాక్ తగిలి ఆమె అక్కడికక్కడే మృతి చెందిందని తెలిపారు. మృతురాలికి ఇద్దరు కొడుకులు. మృతురాలు తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
అంటే అక్కడ ప్లగ్ ఆన్ చేసి ఆఫ్ చేయలేదు, స్విచ్ ఆఫ్ చేయలేదు. ఏదైనా క్లారిటీ చెప్పారు. ఇప్పుడు అక్కడికి పోతేనేమో వాటర్లో బకెట్లు చేతి పెట్టిరని చెప్పి అంటారు. మీరు ఉన్నారా? లేవులేను. మీరు ఈరోజు లక్షపేట మున్సిపాలిటీ పరిధిలో కానీ ఇటికాల విలేజ్లో అందాజా 7:30 గంటల ప్రాంతంలో గంధం తిరుమల అని చెప్పేసి ఆమె స్నానానికి బకెట్టుకొని దానిలో హీటర్ పెట్టి స్విచ్ ఆఫ్ చేయకుండా అటు బకెట్ వాటర్ని టచ్ చేయగా కరెంట్ షాక్తోని ఈరోజు ఉదయం 7:30 గంటల ప్రాంతంలో చనిపోవడం జరిగింది. ఈమె గంధం తిరుమల వయసు వచ్చేసి 43 ఇయర్స్ ఉంటుంది. వీరు కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తారు. ఈమెకి ఇద్దరు కుమారులు కలరు. అయితే వీరి తిరుమల అయిన తల్లి అటువంటి నాగుల భాగ్య మందమర్రికి చెందినటువంటి ఆమె ఫిర్యాదు చేయగా దానిపైన దర్యాప్తు చేయడం జరుగుతుంది.